హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Dayakar Agritech. మనం ఇప్పుడు వంకాయ చేనులో ఉన్నాం. ఈ చేను వచ్చేసి దాసరి శ్రీశైలం అనే ఫార్మర్ది, చాట్లపల్లి విలేజ్, మండల్ జయదేపూర్, జిల్లా సిద్దిపేట్. ఈ వంకాయ మొక్కలు ఆంధ్ర నుంచి తెప్పించడం జరిగింది. గ్రాఫ్టింగ్ మొక్కలు ఇవి. ఒక్క మొక్కకి ఆరు రూపాయలు ఇన్వెస్ట్ చేయడం జరిగింది. ఈ చేను నాటు వేసి ఇప్పటికీ అరవై ఐదు రోజులు డెబ్బై రోజులు అవుతుంది. టూ టైమ్స్ ఇది కటింగ్ చేయడం కూడా జరిగింది. మనం ఇప్పటికీ దీనికి మూడు స్ప్రేలు పెస్టిసైడ్స్ వాడిపించడం కూడా జరిగింది. ఫస్ట్ స్ప్రే వచ్చేసి గ్రోత్ ప్రమోటర్ ప్లస్ అస్టమోప్రైట్ దోమకి ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చేసి లైట్గా పురుగు రావడం జరుగుతుంది దయాకర్ అంటే మనం మళ్ళీ గేమ్ ప్లస్ మార్షల్ ఇవ్వడం జరిగింది. థర్డ్ స్ప్రే వచ్చేసి కొంచెం పురుగు అ- అధికంగా రావడం వల్ల మనం మళ్ళీ సిమోడిస్ ప్లస్ నక్చర్క్ అండ్ వెఫ్ట్ మ్యాన్కైండ్ అగ్రిటెక్ వాళ్ళది ఇవ్వడం జరిగింది. దీని తర్వాత మళ్ళీ మన ఫార్మర్ ఇప్పుడు కలిసి చేను కాయ కలర్ని కోల్పోతుంది, చేను కొంచెం డల్ అండ్ దయాకర్ ఒకసారి వచ్చి మళ్ళీ ఫీల్డ్ విజిట్ చేయి అంటే మళ్ళీ రావడం జరిగింది ఇక్కడికి. ఇక్కడికి వచ్చి చూస్తే చేను కొంచెం ఎల్లోయిష్గా ఉంది, కొంచెం చేను డల్ కూడా కనిపిస్తుంది. ఏంటంటే ఇది మన బుడు తెగులు చేనుకు రావడం అనేది జరిగింది. దీనికి మనం Luna Express plus Plantomycin Aries వాళ్ళది, బయర్ వాళ్ళది లూనా ఎక్స్ప్రెస్ అనేది మళ్ళీ రికమెండ్ చేయడం జరిగింది. కిందికి మెగ్నీషియం సెకండ్ స్ప్రే మళ్ళీ సెకండ్ డ్రిప్లో సిఎన్ కాల్షియం నైట్రేట్ డ్రిప్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఒకసారి మీరు చేను కూడా చూడొచ్చు. ఇప్పటికీ ఇది మూడు సార్లు స్ప్రే అనేది జరిగింది. చేను ఎంత మంచిగా ఉంది, ఎంత గ్రోత్ ఉంది అనేది మీరు ఒకసారి మళ్ళీ ఒకసారి చూడొచ్చు.